రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధికారిక పర్యటన నిమిత్తం వచ్చిన district governor doctor SV Ramprasad, ఆయనతో పాటు అసిస్టెంట్ గవర్నర్ ఈదర పూర్ణచంద్రరావు శుక్రవారం క్లబ్ను సందర్శించారు. ఈ సందర్భంగా రికార్డులను పరిశీలించి క్లబ్ బోర్డు డైరెక్టర్లతో సమావేశమై క్లబ్ నిర్వహిస్తున్న వివిధ సేవా కార్యక్రమాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా district governor doctor SV Ramprasad మాట్లాడుతూ, ఇటీవల గోపు గ్రాండ్లో రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి ఆధ్వర్యంలో 9 సంవత్సరాల నుండి 15 సంవత్సరముల లోపు ఉన్న 2600 మంది బాలికలకు సర్వైకల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ వేయడం అభినందనీయమని కొనియాడారు. అలాగే బాలికలకు సైకిళ్లు పంపిణీ చేయడం వంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమని కొనియాడారు. రోటరీ అనేది ప్రజలకు సేవ చేసేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని అన్నారు. AG Edara Purnachandrarao, rotary club of Tadepalli అధ్యక్షులు శెట్టి రామకృష్ణ, కార్యదర్శి Jetti Sravani, past presidents Unnangi Vivekanandareddy, Jangala Venkatesh, Ravuri Ramesh Babu, board of directors Chandra Obulareddy Undela, Kolli Venkata Chandrasekhar Reddy, Aregakoti Ravindrareddy, doctor Swathi Chandana, Gollavalli Srilatha, Setti Kesavarao, Jonna Rajesh, Palagani Srikanth, members Surisetti Suryanarayana, Choppara Bullibabu, Kallam Rajasekharareddy, Reddibattula Sukumar Reddy, Kondipati Narendra, Venkataramanarao, Kothalanka Amarendra, Gopalam Sambasivarao తదితరులు పాల్గొన్నారు.
ఈ రోటరీ సభ్యులందరూ రామకృష్ణ గారికి సహకరించడంలో కానీ, అట్లాగే మన గోపు సుబ్బారావు గారు రూపాయి కూడా లేకుండా ఆ రోజు అసలు అదే ఆ రోజు వ్యాక్సినేషన్ వేయటానికి ఎసెట్ ఆ గోపు కన్వెన్షనే. అసలు వస్తే అది అక్కడికి వచ్చిన పిల్లలు కానీ, పేరెంట్స్ కానీ, అక్కడ సభ్యులు కానీ ఆ చేసే తీరు చూస్తే అసలు చాలా ఆనందంగా ఉంది. అది చూసిన తర్వాతే అసలు ఆ రోటరీలో మనం ఉన్నందుకు ఇట్లాంటి కార్యక్రమాలు జరగటమే కదా మనకి బాగా మనసుకు తృప్తి అనేది మనందరికీ తెలిసినదే. అట్లానే ఈ రోటరీలో ఫస్ట్ పిల్లలతో స్టార్ట్ చేశారు, పిల్లలకి సైకిల్ ఇవ్వటం. ఆ సైకిల్ కూడా మన బీజీఆర్ మైండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో మన రాంప్రసాద్ గారి బావగారు బాలకోటిరెడ్డి గారు ఉండటం మనకు ఒక అసెట్.
ఆయన మన రాంప్రసాద్ గారిని అడగటం, ఆయన కృష్ణులాగా అభయం అవటం, ఆయన అర్జున్లాగా దాన్ని ఛేదించటం, ఏది అడిగినా కానీ కాదనరు మన గవర్నర్ గారు. మనం అడగటం, బావా అదేందో చూడు వీళ్ళు అడుగుతున్నారు అని ఇహ ఆయన మొదలేస్తాడు, ఏంటి మీరు అవి పంపండి ఇవి పంపండి అని చెప్పేసి ఆయన ఇచ్చేదాకా నిద్రపోడు. అట్లా.
మన రోటరీలో మన సాంప్రదాయం మొదటగా మన ఫౌండర్ పాల్ హారిస్ గారిని స్మరించుకోవడం మన ఆనవాయితీ, మన సాంప్రదాయం. అలాగే ఈ క్లబ్ రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లికి వ్యవస్థాపక అధ్యక్షుడైన జంగాల వెంకటేష్ గారికి నమస్కారం. ఒకరిని ఈచ్ వన్ బ్రింగ్ వన్ అనే ఒక మెంబర్షిప్ చేయమంటాం, కానీ ప్రతి ఒక్కరు చేస్తానంటారు, కానీ చేయరు. కానీ మన 4-వే టెస్ట్ల ప్రకారం is it the truth అని పెట్టుకుంటే మనం చేసింది మంచిదా కాదా అని తెలుసుకునేటప్పుడు మన గుండె మీద మనమే చేసుకుంటే మనం ఏం చేసాం, మనం ఏం చేయలేదు, మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం చేసినాం అని తెలుస్తుంది. మొట్టమొదటిగా ఆ విధంగా చూస్తే ఆ రోజు చార్టర్ మెంబర్స్ 21 మంది, 27 మంది, 22 మందిని ఒక దగ్గరికి చేర్చి బొమ్మను చేసి తీసుకొస్తే ఈరోజు స్కూల్కి పోయేలాగా తయారయ్యారు. కాబట్టి మొట్టమొదటిగా మనం అత్యుత్తమంగా ఫస్ట్ ప్రథమగా మన జంగాల వెంకటేష్కి చప్పట్లతో ఎంతో ఇంకా ఆరోగ్యంతో మంచిగా ఉండి ఇంకా వేరే. నెంబర్ 2, ఈసారి కార్యక్రమాలు చాలా చక్కగా చేశారు. అది చేశారంటే కారణం ఏంటంటే యునైట్ ఫర్ గుడ్. మన ప్రెసిడెంట్ ఎంతసేపు అయినా మా క్లబ్ వాళ్ళు చేశారు, మా వాళ్ళు చేశారు, మా వాళ్ళంతా తోడుగా ఉండాలంటే this year's message given by our Rotary International president, unite for good. ఇది బయటోడితో చెప్పింది కానీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం, మన కల్చర్ ప్రకారం కూడా కలిసి ఉంటే కలిసి సుఖం అని ఎప్పుడెప్పుడో సనాతన ధర్మం నుంచి మనం పాటిస్తున్నటువంటి ఇదే. కానీ ఎప్పుడు కూడా పొరుగింటి కూరే రుచి పక్కింటి వాళ్ళదే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో మానవుడు ఉంటాడు. కాబట్టి ఆయన చెప్పాడని ఈరోజు మనం చెప్పుకుంటూ మనం హ్యాపీగా ఉండాలి. మీరు ఇంత మంచిగా చేయగలుగుతున్నారు కార్యక్రమాలు అంటే దాని ముఖ్య కారణం నెంబర్ 1 ఏజ్, నెంబర్ 2 Youngsters. Number 3, unite. ఈ మూడింటి వల్లే మీరు చేయగలుగుతున్నారు. కాబట్టి ఇది కంటిన్యూ కావాలంటే మనం ఎలాగో ఎండ్ పోలియో కంటిన్యూ అందరూ అనుకుంటారు, ఎండ్ పోలియో మీరే కదా సార్ చెప్తున్నారు, ఎండ్ అయిపోయింది కదా అంటారు. It's not ending, it is continuing. We have to keep. మనం అది సమాప్తం అయింది అని మనమే చెప్తాం ఎండ్ పోలియో, కానీ డ్రాప్స్ చేస్తూనే ఉండాలి. అలాగే మనం చేస్తూనే ఉన్నాం అనుకుంటూ దీన్నే ఒక ఊహల్లో ఉండిపోతే ఒక్కరోజు కూర్చుంటాం. పూర్ణచంద్ గారు, అలాగే Rotary Club of Tadepalli charter president Jangala Venkatesh మరియు నా బ్రదర్స్ అయినటువంటి Rotary Club of Tadepalli brothers and sisters అందరూ ఈరోజు డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫిషియల్ విజిట్ కోసం నన్ను తాడేపల్లికి ఆహ్వానించడం జరిగింది. ఈరోజు తెల్లవారితో నుంచి వాళ్ళు చేపట్టినటువంటి డిఫరెంట్ కార్యక్రమాలన్నీ ఈరోజు చూసాం. వాళ్ళు సొసైటీకి కావాల్సినటివి, సొసైటీకి బెనిఫిషరీకి ఏమేం కావాలో అవన్నీ చాలా చక్కగా చేశారు. వీటిల్లో ముఖ్యంగా ప్రతి ఆడపిల్ల 3-4 కిలోమీటర్ల నుంచి స్కూల్కి వస్తూ ఉన్నప్పుడు దానికి దాదాపు 150 సైకిళ్ళు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి వారు, రోటరీ క్లబ్ ఆఫ్ జూబ్లీ hills వారి సౌజన్యంతో, బీజీఆర్ మైనింగ్ అండ్ ఇన్ఫ్రా వారి ఆర్థిక సహకారంతో బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేసి వీళ్ళు ఇచ్చారు. అది చాలా మంచి కార్యక్రమం. అలాగే ఈ మధ్య వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసినా, ఎన్ని చేసినా ఈ మధ్య ప్రతి ఆడపిల్ల దాదాపు 9 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపున్నటువంటి ఆడబిడ్డకి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాకూడదని, ఆ బారిన పడకుండా ఉండాలని వీరు దాదాపు 2600 మంది అమ్మాయిలకు ఇక్కడ గోపి గ్రాండ్ అనే ఒక కన్వెన్షన్ సెంటర్లో వీళ్ళు అద్భుతంగా ప్రణాళిక రచించి ఎవరికి ఇబ్బంది లేకుండా కార్యక్రమాన్ని చాలా చక్కగా విజయవంతంగా చేసి నడిపినందుకు నేను వాళ్ళని అభినందిస్తున్నాను. అలాగే ఆ పర్టికులర్ ప్రోగ్రాం డిస్ట్రిక్ట్ గవర్నర్ అయినటువంటి నాకు చాలా ఇష్టమైనటువంటి ప్రోగ్రాం, దాన్నే శక్తి ప్రాజెక్ట్ అని పేరు పెట్టాం. తర్వాత మీ అండ్ my బడ్డీ అంటే మనకు వాతావరణంలో వచ్చినటువంటి మార్పులకు, వాతావరణంలో ఉన్నటువంటి కలుషితమైనటువంటి గాలి, నీరు, వీటివన్నిటి సమతుల్యతలో మనం ఎంతో వెనకబడ్డాం. కాబట్టి ప్రతి బిడ్డ దగ్గర ఒక చెట్టు నాటించి ఆ చెట్టునే తన ఫ్రెండ్గా భావిస్తూ ఉండాలని ఈరోజు రామకృష్ణ మిషన్ స్కూల్ అందు ఈరోజు దాదాపు ఒక 250 చెట్లు పండ్లు కాచే చెట్లు, ఎస్పెషలీ మ్యాంగో అంటే మామిడి, జామ, ఉసిరి, సపోటా ఇటువంటి చెట్లన్నీ నాటించి ప్రతి స్టూడెంటు దాన్ని కాపాడాలని చెప్పారు. అలాగే ఈరోజు 10th class students ఎగ్జామ్స్కు వాళ్ళకి తరుముకొస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఎగ్జామ్స్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దానికి ఒక మోటివేషనల్ స్పీకర్ని పిలిచి వాళ్ళ స్టూడెంట్స్కి మెలకువలు ఎలా రాయాలి, ఎలా ప్రశాంతంగా ఉండాలి, ఎలా ఎప్పుడు ఎలా చదువుకుంటే ఎంతవరకు వాళ్ళ జ్ఞాపక శక్తిని పెంపొందిస్తుందో ఇవన్నీ వాళ్ళ దగ్గర చెప్పించి ఈరోజు చేసిన కార్యక్రమాలన్నింటి కూడా నేను ఈ క్లబ్ చేసినటువంటి అన్ని సేవా కార్యక్రమాలని వీరిని అభినందిస్తూ.
ప్రజలందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మరియు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి రోటరీ క్లబ్లు మరియు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రోటరీ క్లబ్లు మొత్తం కలిపి రోటరీ డిస్టిక్ అనే పేరుతో ఉంటుందండి. మనకి ఈ రోటరీ డిస్టిక్ యొక్క నంబరు 3150. ఈ రోటరీ డిస్టిక్కి ఒక డిస్టిక్ గవర్నర్ గారు ఉంటారు. ఆ గవర్నర్ గారు ప్రతి క్లబ్ని సందర్శించి ఆ క్లబ్ యొక్క కార్యకలాపాలని పర్యవేక్షించి సరైన తగు సూచనలు ఇవ్వటానికి డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్ అనే కార్యక్రమంతో ప్రతి క్లబ్ని విజిట్ చేస్తారు. అందులో భాగంగా ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లిని మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు అయినటువంటి రాంప్రసాద్ గారు ఈరోజు విజిట్ చేసి క్లబ్ కార్యకలాపాలన్నింటినీ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మనం కొన్ని సేవా కార్యక్రమాలను కూడా ఈరోజు చేయడం జరిగింది. రామకృష్ణ మిషన్ స్కూళ్ళు, సీతానగరంలో ఉన్నటువంటి రామకృష్ణ మిషన్ స్కూల్లో ఫ్రూట్స్ మొక్కల్ని మనం ఒక 250 ఫ్రూట్స్ మొక్కల్ని నాటడం జరిగింది. అలాగే పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా టైము, ఆ టైంలో పిల్లలు ఎగ్జామ్స్ అంటే భయపడి వాళ్ళకు వచ్చినటువంటి సబ్జెక్ట్ని కూడా భయం వల్ల ఆ రోజు ఎగ్జామ్ సరిగ్గా రాయలేరు చాలామంది పిల్లలు. అందుకని వాళ్ళ యొక్క భయాన్ని పోగొట్టడం కోసం, పరీక్షలంటే ఉన్న భయాన్ని పోగొట్టడం కోసం పరీక్షలను జయించడం ఎలా అనే ఒక టాపిక్ మీద ఒక సెమినార్ కండక్ట్ చేసి పిల్లలకి ఎగ్జామ్స్ యొక్క భయాన్ని ఎలా అవరోధించాలనే విషయం మీద వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం అమరావతి ఐకాన్లో ఉన్నటువంటి క్లబ్ హౌస్లో ఫ్యామిలీ మెంబర్స్ అంటే రోటరీ క్లబ్లో ఉన్నటువంటి సభ్యులందరి ఫ్యామిలీ సభ్యులు అందరూ వచ్చి ఇక్కడ గ్యాదర్ అయిన తర్వాత క్లబ్ యొక్క కార్యకలాపాలని క్లబ్ మెంబర్స్ యొక్క ఫ్యామిలీస్ కూడా తెలియజేస్తూ అందరం కలిసి ఒక సంతోషకరమైన వాతావరణంలో ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి జరుగుతుంది. దీన్ని మనం రోటరీలో పబ్లిక్ మీటింగ్ అంటాం. ఈ పబ్లిక్ మీటింగు అలాగే క్లబ్ అసెంబ్లీ అలాగే సేవా కార్యక్రమాలన్నీ ఈరోజు జరిగినాయి. ఈ సందర్భంగా గత 5 సంవత్సరాల నుంచి మన రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. ఈ సేవా కార్యక్రమాల్లో ఈ మన తాడేపల్లిలో ఉన్నటువంటి యువత కూడా ఎక్కువ మంది రోటరీలో భాగస్వామ్యం అయ్యి ఇలాంటి సేవా కార్యక్రమాలకు వాళ్ళు కూడా ముందుండాలని కోరుకుంటూ.